ఏం రొట్టి ఇచ్చావు? ఏం రొట్టి?
ఆరోగ్య రొట్టి ఇచ్చి ఆరోగ్య రొట్టి తీసుకున్నాం.
ఇప్పుడు ఆరోగ్య రొట్టెలో మా షేర్ చేయకూడదా? నీకు బాగాలేకుండా వస్తుంది. మేము తింటే మాకు కూడా ఇవ్వచ్చు కదా, మంచిదే కదా.
అదే కదా.
అంతేనా? ఏం చేయాలి? Thanks bro. రొట్టి మనకు కూడా.
ఏం పడిపోయింది?
మైక్ పడేసేసావు నువ్వే.
మీరు రొట్టె ఇష్టం వచ్చిందా?
వేసానాడు ఆయన.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు అయితే వచ్చాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తే మాత్రం ఖచ్చితంగా అయితే లైక్ చేయండి.
ఇంతమంది మీరు వెనకాల చూస్తుంటే నీ పాటికి అర్థమైపోయి ఉంటుంది, మీరు తమ్ముళ్ళు కూడా చూస్తుంటారు. మనం నెల్లూరులో ఎప్పుడు జరిగే రొట్టెల పండుగ అయితే వచ్చాం. ప్రతి సంవత్సరం జరుగుతుంటుంది. ఇక్కడ నుంచి దేశం నలుమూలనే కాదు, రాష్ట్రం ఏంది మొత్తం విశ్వం విశ్వం అంటే వరల్డ్ వైడ్ మొత్తం ఎక్కడ వాళ్ళంతా వచ్చి ఈ రొట్టెలు తీసుకెళ్తా ఉంటారు. అలాగే తీసుకున్న వాళ్ళు నెక్స్ట్ టైం వచ్చి వదిలేసిపోతూ ఉంటారు. ఇదంతా మీకు స్టోరీ అయితే తర్వాత చెప్తా. మేమందరం ఇప్పుడైతే Prem bro, Siddhu bro, Rehan bro, Vijay, అబ్బాయి బ్రో, అందరం కలిసి ఇప్పుడు వెళ్తా ఉన్నాము. జనాలు అయితే చిన్నగా లేరు. కాసేపట్లో అయితే మీకు అక్కడ దగ్గర తీసుకెళ్తా. అంటే ఆయన మమ్మల్ని అప్పుడప్పుడు సర్ద పెడతా ఉంటాడు, అందుకే మైక్ సర్ద పెడతా ఉన్నాడు పైకి లేపి. ఇప్పుడైతే మీరు కూడా వచ్చేసి వెళ్ళిపోదాం. జనాలు చూడండి అసలు ఈరోజు సందే లేరు. అంటే ఈరోజు లాస్ట్ రోజు అంట, మూడో రోజు. బ్రో ఎన్ని రోజులు చేస్తారు ఇట్టా?
5 డేస్ చేస్తారు.
5 డేసా?
17th నుంచి 21 21st వరకు చేస్తారు అనమాట. అంటే ఈ నెల 15 నుంచి 21 తేదీ వరకు చేస్తారు.
ఓకే. ఇక్కడ లోపలికి వెళ్ళచ్చు మనం ఈ గ్రౌండ్లోకి.
పర్మిషన్ అంటే పోలీసు ఇది వచ్చేసి పోలీస్ గ్రౌండ్ అనమాట. ఇక్కడ వచ్చేసి మామూలుగా మనకి మన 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 నెల్లూరుకి ఎవరైనా సరే ముఖ్యమంత్రులు కానీ పెద్ద స్థాయి వ్యక్తులు వచ్చిన అందరూ వచ్చినా సరే హెలికాప్టర్ దిగేది ఇక్కడే దిగుతుంది హెలికాప్టర్. ఇక్కడ వచ్చేసి ఎవ్రీడే ఇక్కడ వచ్చేసి పోలీసులు ఎవరైతే ఉంటారో వాళ్ళ పెరేడ్ జరుగుతూ ఉంటుంది అనమాట.
అయితే లోపల బాగా వచ్చి ఉన్నారు, ఇదిగో పోతున్నారా? పదాం బా, లోపల పోతున్నారు బా, అడదాం. ఇప్పుడైతే అనుకోవద్దు, ప్రేమ్ బ్రోని అయితే అక్కడి నుంచి అక్కడి నుంచి
నాకు తెలుసు పంపించండి పంపిస్తానని చెప్పి తీసుకెళ్ళి తిరిగేస్తా పోలీసు కొట్టించిపోతున్నాడు నన్ను. ఒక రూమ్ ఉంటే ఇరవై కొడుతున్నాడు, ఒక రూమ్ ఉంటే నీ వల్ల నన్ను
అక్కడి నుంచి తరిమేశారు ఆయన్ని. నేను అందుకే ఆయన పంపించా, అంటే మనం పోతే తరిమేస్తే బాగుండదని. ఆయన అయితే లోకల్ కదా, తరిమేసిన ఆయన పట్టించుకోడు.
తరిమేశారు సార్. అక్కడ దాకా వెళ్ళిన తర్వాత అన్యాయంగా తరిమేశారు సార్ నన్ను.
ఎన్ని రకాల రొట్టెలు ఉంటాయి అసలు, ఏంది కాన్సెప్ట్ అని చెప్పు.
అసలు ఏంది మ్యాటర్ పూర్తిగా వివరించేసి.
ఇక్కడ వచ్చేసి దాదాపు 12 రకాల నుంచి 15 రకాల రొట్టెలు ఉంటాయి. ఈ రొట్టెలు ఏంటంటే
అంటే 15 రకాలంటే ఇప్పుడు ఐటమ్స్ రకాలా లేకపోతే అంతా తెలియదు మాకు, ఫస్ట్ టైం వస్తున్నాం అందుకని.
అలా కాదు, రొట్టె అనేది ఏంటంటే మామూలుగా రోటీ ఏంటంటే రోటీలో వచ్చేసి బెల్లం పెట్టిస్తారనమాట.
ఫస్ట్ టైం మేము రావడం అయితే
అది కూడా ఎలా ఉంటుందంటే దాదాపు చాలా రకాలు, ఇన్ని రకాలని కాదు కానీ చాలా ఉంటాయి అనమాట. ఎగ్జాంపుల్ చెప్పాలంటే చదువు రొట్టి, సౌభాగ్యం రొట్టి, ఆరోగ్యం రొట్టి, ధనం రొట్టి, పెళ్లి రొట్టి, పిల్లల రొట్టి, ఇంటి రొట్టి, వ్యాపారం రొట్టి, ఇలాగ విదేశాంగ రొట్టి, ఇలాగేంటంటే రకరకాల రొట్టెలు ఉంటాయి అనమాట, చాలా రకాలు. కొన్ని ఏంటంటే అక్కడ లేని కూడా కొంతమంది వదిలేటోళ్ళు కూడా ఉంటారు అనమాట. అలాగేంటంటే ఇన్ని రకాల రొట్టెలు ఉంటాయి.
ఫ్రెండ్స్ జనాలు మాత్రం ఈ రోజు సందే లేరు, మూడో రోజు కాబట్టి భయంకరంగా ఉన్నారు.
మామూలుగా లేరు.
చాలా మంది అయితే మన సబ్స్క్రైబర్లు కూడా ఉన్నారు, చాలా బాగా పలకరించారు.
ఇక రేపు ఎల్లుండి అయితే చెప్పలే.
అందరికీ thanks.
వాళ్ళందరికీ కూడా చాలా thanks.
మీరు వీడియో చూస్తుంటే ముందోళ్ళు నవ్వుకుంటూ పోతున్నారు ఆ మాట చెప్తుంటే.
సబ్స్క్రైబర్లు పలకరించినా సరే సిగ్గుపడి పిల్లకాయలు కలవలేకపోయారు. సబ్స్క్రైబర్లు మీరు ఏం అనుకోవద్దు, మా వాళ్ళు కొంచెం సిగ్గు ఎక్కువ.
అయ్యా అంత ఎవరు అంత రాలేదు కానీ మామూలుగా అయితే డీసెంట్గా పలకరించారు మనల్ని, మనకు తెలిసిన వాళ్ళు అందరికీ.
ఏ రేన్ వెనక
ఏదో రేహాన్ దా, ఏంది ఈరోజు తిరునాళ్ళ గురించి చెప్పు. ఇప్పుడు నాకేం రొట్టెలు ఇస్తున్నావు నువ్వు బ్రో? ఇప్పుడు ఆగాగు, ఇప్పుడు ప్రేమ్ బ్రో అయితే కొన్ని రొట్టెలు వదులుతున్నాడు, వాటిల్లో కొన్ని అయితే మనం తీసుకుంటున్నాం. చాలా మంది అయితే తెలియక వచ్చేస్తారు కదా, వాళ్ళు రొట్టెలు అయితే ఇంటికాడ చేసుకురారంట. ఇదిగో ఇక్కడ చేస్తా ఉన్నారు, అయ్యే కొనుక్కోపోయి అక్కడ వదులుతారు. ఇప్పుడు ప్రేమ్ బ్రో కూడా ఇంటికాడ నుంచి చేసుకురాలేదు, ఇక్కడే కొనుక్కుంటున్నాడు.
రెడీమేడ్ కొనుక్కొని ఇంకా డైరెక్ట్ వెళ్ళి రొట్టె వదిలేయడమే.
అంతేనా బ్రో?
ఫోన్ పే
ఎంత ఉంటుంది బ్రో ఒక రొట్టె ఇక్కడ?
10 రూపాయలు ఉంటుందా, 20 రూపాయలు ఉంటుందా?
20 రూపాయలు ఉంటుంది.
వాళ్ళు ఎంత డిమాండ్ చేస్తే అంత.
ఆహా, డిమాండ్ ఏం చేయరులే, అందరు కొంటున్నారు కదా. జనాలు చూడొచ్చు మీరు, ఆ వెనకాల ఉండేది చెరువు. ఇక్కడైతే సీనరీ ఇక్కడ నుంచి చూస్తుంటే ఆడ ఏపు చెట్లు ఉన్నాయి, దాంట్లో నుంచి మామూలుగా లేదు చూస్తుంటే జనాలు చూడండి అసలు ఎట్నాయో. ఆ దూరం కనిపిస్తున్నది నరసింహస్వామి కొండ కదా, అది వచ్చేసి నరసింహస్వామి కొండ.
అవును, అవతల ఇంకంతా నరసింహస్వామి కొండ. బ్యానర్ కాడికి వెళ్ళి ఆ బ్యానర్ కాడ పెళ్లి రొట్టె వాళ్ళు ఉంటారు కదా, ఒక్కొక్కరు అడిగి బొదులుకు బొదులుకు మ్యాక్సిమం బొదులుకు బొదులుగే జరగద్ది.
బదులు బదులేనా? ఇప్పుడు మనం బదులు
బొదులు బొదులే మ్యాక్సిమం జరిగేది.
మ్యాక్సిమం
బదులు తేలేదా?
ఎవరు బొదులుకు బొదులే,
బదులు బదులే ఆడా నా దగ్గర ఇది ఉంది, నీ దగ్గర ఉందని.
మా దగ్గర బదులు లేవు.
బొదులు లేవంటే కష్టమే, మీరు కష్టపడాలా.
ఎందుకా ఈయనల్లా? ఓ నువ్వు ఎన్ని వదులుతున్నావా?
నేనేం వదిలేదా, నేను ఆరోగ్యం ఒక రెండు వదులుతా, వ్యాపారం ఒకటి వదులుతా,
రెండు వదలాలు నువ్వు వ్యాపారం, అదే ఒకటి నాకు ఇస్తావు బ్రో.
ఇంకోటి వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర తీసుకుంటా, ఒకటి నీకు ఇస్తా. ఇచ్చిన వాళ్ళకనే కాదు,
ఇలాగా ఇచ్చిపుచ్చుకునే పద్ధతి కరెక్ట్గా అట్టే ఉంటే ఇప్పుడు వేరే కొత్త వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఉండదు కదా,
ఇబ్బంది అవుతుంది కొత్త వాళ్ళు వచ్చినప్పుడు.
అదే కాడ ఇక్కడ స్పెషల్.
కొత్త వాళ్ళు వచ్చినప్పుడు ఇబ్బంది పడ.
కానీ అందుకనే కదా మనకి ఇక్కడ ఏంటంటే ఒకటి తీసుకున్నప్పుడు నెక్స్ట్ ఇయర్ రెండు వదలాలి. అంటే ఒకటి ఇచ్చి పుచ్చుకునే దానికి ఇంకోటి కొత్త వాళ్ళకి. అంటే ఇప్పుడు నా దగ్గర ఆరోగ్య రొట్టె ఉంది, నా దగ్గర రెండు ఆరోగ్యం రొట్టెలు ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
నేనేం చేస్తానంటే ఆరోగ్య రొట్టె వాళ్ళ దగ్గర ఒకటి తీసుకుంటాను, కొత్త వాళ్ళకి ఒకటి ఇస్తాను.
ఇప్పుడు కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళు ఆరోగ్య రొట్టి ఇచ్చేసి వాళ్ళకి కావాల్సిన రొట్టి తీసుకోవచ్చు వాళ్ళు.
ఎవ్రీ ఇయర్ ఆరోగ్యం రొట్టె ఏం చేస్తారంటే ఎవ్రీ ఇయర్ మార్చుకుంటారు, వ్యాపారం రొట్టె కూడా ఎవ్రీ ఇయర్ మార్చుకుంటారు అనమాట.
చేయి పెడతా ఉన్నాడు అన్న.
కానీ పెళ్లి రొట్టె ఒకటి ఒకసారి పెళ్ళి అయిన తర్వాత రెండు ఇస్తారు. ఒకవేళ ఒక సంవత్సరం మిస్ అయింది అనుకో, రెండో సంవత్సరం ఒకవేళ ఒక సంవత్సరం మిస్ అయింది, నీకు
ఏది సంవత్సరం సంవత్సరం పెళ్లి కాదు కదా బ్రో.
కాదు కాదు, ఒక సంవత్సరం ఇవ్వలేకపోయాడు అనుకో రాలేక, నెక్స్ట్ సంవత్సరం 4 ఇవ్వాలంట.
అర్థం కావట్లే. ఈ సంవత్సరం మ్యారేజ్ అది ఆ నెక్స్ట్ సంవత్సరం రాలేకపోతే ఆ నెక్స్ట్ సంవత్సరం ఇంకొక రెండు కలిపి 4 6 అట్లాగా.
అది
ఇప్పుడే మన యష్ బ్రో కూడా వచ్చాడు. హాయ్ బ్రో, ఏం బ్రో లేట్గా వచ్చావు ఈరోజు?
మీరు లేట్గా వచ్చారు స్వామి.
అది చెప్పేస్తాడు ఆయన, ఆయన లేట్గా వచ్చాడు. సరే వెళ్దామా ఇప్పుడు?
వాంగ వాంగ
బ్రో నువ్వేం పంచబల్లా? యష్ బ్రో నువ్వేం పంచబల్లా?
అన్నీ తీసుకోవడమే. నేను తీసుకోవడమే,
తీసుకోవడమే, నేను కూడా తీసుకోవడమే, కానీ ఈయన ఇచ్చేటట్లేడు, ఆయన వేరే వాళ్ళకి ఇవ్వాలంట.
రండి రండి.
చూడండి అసలు జనాలు అయితే చిన్న జనాలు లేరు, అసలు సందే లేరు నిజంగానే. కాసేపట్లో చూపిస్తా మీకు. బ్రో చెప్పులు వేసుకొని బావచ్చా?
అదే అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్పులు తీసేయాలి వెయిట్లో, అదే చెరువులో దిగేటప్పుడు రొట్టె తీసుకునేటప్పుడు ఇచ్చేటప్పుడు చెప్పులు తీసేసేయాలి.
ఓకే ఇప్పుడైతే మనం చెరువు కాడికి అయితే వచ్చేసాం. చూడొచ్చు మీరు, ఏమో జనాలు చూడండి ఎంతమంది ఉన్నారు. చాలా ఫేమస్ అంటే ఇది, అందుకే ఎంతమంది జనాలు. మనం అయితే ఫస్ట్ టైం వస్తున్నాం అంటే మేము.
అన్నా ఉండన్నా.
మీరైతే కామెంట్ చేయండి ఎన్నిసార్లు వచ్చారు ఇక్కడికి, ఈసారి ఏం రొట్టె తీసుకున్నారు కూడా కామెంట్ చేయండి. ఇదిగోండి ఇక్కడ రకరకాల రొట్టెలు, వ్యాపార రొట్టె, ఇక్కడ వచ్చేసి విదేశీయానం రొట్టె, వివాహ రొట్టె, అదేనది ఆ విద్యా రొట్టె, పెళ్లి రొట్టె. ఇదిగో పెళ్లి రొట్టె ఉంది. అంటే వరుసగా ఉన్నాయి అన్నమాట ఇక్కడ అన్ని రకాలు. ప్రమోషన్ రొట్టె అలాగ అన్నీ ఉన్నాయి.
రొట్టి ఆరోగ్య రొట్టి బదులుకు బదులు ఎవరి దగ్గర ఉందా?
అంటే చాలా మంది ఉన్నారు కదా, అరవకపోతే వినపడదు అందుకే.
చాలా ఉన్నారు కాబట్టి వ్యాపార రొట్టి ఆరోగ్య రొట్టి బదులుకు బదులు
అదిగో ఇక్కడ ఉందంట, ఆంటీ దగ్గర ఉందంట.
అదే పో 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 వెళ్ళొచ్చురా.
అలా ఇంతమందిలో అలాగే అరవాలా, ఇంక తప్పదు. చిన్న దానికోసం చిన్నగా కాదు, ఒకరు అడిగామనుకో ఒక 10 మంది వచ్చేసి మాకు కావాలి మాకు కావాలని చెప్పేసి కాంపిటీషన్ వచ్చేస్తున్నారు.
మన అరవబల్లే
ఇప్పుడే ఒక ఆమె ఇస్తానన్నది, పాపం ప్రేమ్ బ్రోకి ఇలా వేరే ర్యాంక్ ఇచ్చేసింది. పాపం ఆయన మొహం చూడండి ఎంత బాధగా ఉన్నాడు.
ప్రేమ్ బ్రో 2 సార్లు ఫెయిల్ అయిపోయాడు,
2 సార్లు పాపం ఆయన ఎవరు ఎట్లా.
ఇస్తానని చెప్పి మోగిచ్చేశారు.
అవును, ఇక ప్రేమ్ బ్రోకి అయితే వ్యాపార రొట్టె దొరికింది. ఇదిగో ఆంటీ ఇస్తున్నారు.
అట్ట ఈరా అటు ఇచ్చుకునే పని పంచుకుంటారు కదా, ఈ కూడా దాన్ని అంటారు అంతే, ఈ కూడా దాన్ని అంటారు అంతే.
తీసుకో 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 బ్రో, పదం తీసుకో స్వామి. దీనికోసం చాలా తిప్పలు పడ్డాం. అదిగో నీళ్ళు చల్లు, ఏ ఒకరి పైన ఒకరు నీళ్ళు చల్లుకోలే.
లేలేకాము అది నాకు తెలీదు.
ఇదంతా మనకి తెలియదు కదా, భలే ఉంది ఇదంతా అసలు. బ్రో తీసుకున్నావా రా.
ఓ అయిపోయిందా? అంత
మీరు అట్లా తీసుకుని తీసుకోండి, నాకేం నేనేం అనుకోను, మీకు అవుతుంది అవుతుంది అంతే, నాదేం లేదు, తీసుకోండి పర్లేదు తీసుకోండి.
అవుతుంది అవుతుంది, ఇవ్వండి. ఇవ్వు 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 కొంచెం ఇవ్వు, ఏం కాదు ఇవ్వు.
నేను దాన్నేం అనుకోవట్లే, ఎవరు కాబట్టి అంటున్నా అంతే.
ప్రేమ్ బ్రో అసలు చాలా మంచోడు. మామూలుగా వ్యాపారం రొట్టి వేరే వాళ్ళకి ఇయ్యరు, మామూలుగా రొట్టెలు పంచుకోరు. ఆయన వేరే ఆంటీకి కూడా అడిగితే కొద్దిగా ఇచ్చాడు. ప్రేమ్ బ్రో అయితే నాకు రొట్టి ఇస్తున్నాడు, దాన్ని తీసుకొని వస్తా.
జరగనా రా రా దిగా.
ఏం చేయాలి ఇప్పుడు? ఇంకా దిగాలా? కానీ తడిచిపోద్ది బ్రో. ఉండు ఉండు ఉండు, వెనక్కి పో. ఇంకా
ఏం పడిపోయింది?
మైక్ పడేసేసావు నువ్వే.
మీరు రొట్టె ఇస్తాను వచ్చిందా?
ఓ కింద వేసారా?
ఆడదో వేసానాడు ఆయన.
సరే నేను చూసుకుంటాను,
అంతేనా? ఏం చేయాలి?
తీసుకోవడమే.
Thanks bro. రొట్టి మనం కూడా అయితే ప్రేమ్ బ్రో రొట్టి మనం తీసుకున్నాం, వ్యాపార రొట్టి. ఏం బ్రో నీదేదే?
ఏదా
ఆయనది ఇది, ఇది మంది తీసేసుకున్నాం. ఇంకైతే యశ్ బ్రో ఎటు పోయాడో కూడా తెలీదు.
ఈ హడావిడిలో మైక్ నీళ్ళల్లో వేసేసాను, మైక్ తుస్సు, మైక్
ఈయన నీళ్ళలో వేసేసాడు, ఎవరంత బాధగా ఉంది.
మీకు వెంట పోయింది అది.
అయితే పోయింది, ఇంక ఇది పని చేయదు,
పోతాయి నీళ్ళల్లో పోతే, నీళ్ళల్లో పడితే పోతాయి బ్రో. పని చేయదా?
వాటర్ అయిపోయా లోపలికంతా. ఇక నేను ఏం చేస్తాం కానీ రిపేర్ చేపిద్దాంలే.
తీ దాన్ని బయట తీయా, అయిపోయింది అది, ఫుల్గా నీళ్ళలో పడిపోయింది.
ఏం బ్రో పని చేస్తుంది అంటావా?
నేతాజీ స్కూల్లో అంటే నేను పని చేసేది.
ఇది పని చేస్తుంది అంటావా?
పని చేస్తుంది, చూద్దాం ఎట్టా కట్టా.
ఆగిపోయింది, పూర్తిగా ఆగిపోయింది.
వాటర్లో పడంగానే పూర్తిగా ఆగిపోయింది.
ఈ మధ్య ఈఎంఐ ఈయన గమ్మనే ఉన్నాడు, నేను గబగబా తీసి ఇట్టిట్టా ఏరుతా ఉంటే ఏంది అని అంటున్నాడు.
కింద పడింది కూడా చూసుకోలే నేనైతే. సరే సరే బాధపడు బాబు, నేను ఉన్నా, నేను చూసుకుంటా. కొత్త మైక్ తీస్తాలే నీకు, సరేనా?
సరే ఇది పని చేస్తుందేమో చూద్దాం బా.
పని చేయకపోతే కొత్తది తీస్తాను నేను నీకు, సరేనా? అదో మీ వ్యూవర్స్ మీ సబ్స్క్రైబర్లు సాక్షి చెప్తున్నా, అది కానీ పని చేయకపోతే నీకు కొత్తది తీస్తా మైక్ సెట్.
సరే సరే. సిద్ధు బ్రో అయితే ఎలక్ట్రికల్ మెకానిక్ అనమాట, ఆయన చెక్ చేస్తా ఉన్నాడు.
Sorry bro, sorry bro, sorry bro.
electronics Mechanic, ఫోన్లో అన్నీ బాగా బిగిస్తాడు. ఆయన చూస్తున్నాడు, అది బాగా అవుతుందో లేదో చూడాలి ఫైనల్గా. ప్రేమ్ బ్రో అయితే రొట్టె ఇచ్చి రొట్టె తీసుకున్నాడు. బ్రో ఏం రొట్టె ఇచ్చావు, ఏం రొట్టె తీసుకున్నావు?
ఆరోగ్య రెడ్డి ఇచ్చి ఆరోగ్య రెడ్డి తీసుకున్నా.
ఇప్పుడు ఆరోగ్య రొట్టెలో మా షేర్ చేయకూడదా? నీకు బాగాలేకుండా వస్తుంది మంది నేనంటే. మాకు కూడా ఇవ్వచ్చు కదా, మంచిదే కదా.
అదే కదా,
బ్రో ఆరోగ్య రొట్టె ఇస్తాడంట ప్రేమ్
షేర్ చేసుకోండి.
బ్రో కొద్దిగా.
మీ ఆరోగ్యం బాగుంటే ప్రతి సంవత్సరం వచ్చి మీరు కూడా చేసుకోవాలి. రెండు రెండు
రెండు రెండు ప్రతి సంవత్సరం వచ్చా?
ఓహో
ప్రతి సంవత్సరం రావాలా?
మీరు తీసుకుని ప్రతి సంవత్సరం. ఇప్పుడు ఆ అక్క ఊరికి వెళ్తాను, ఆ ఊరికి వెళ్తాను చెప్పి తీసుకోలేదు సారీ, కాబట్టి వచ్చేసారి ఇవ్వలేము.
తీసుకున్నా ఒక సంవత్సరం వచ్చి
మేము వచ్చిన పని అయితే అయిపోయింది, రొట్టెలు కూడా తీసుకున్నాం.
ఫ్రెండ్స్ మేము వచ్చిన పని అయితే అయిపోయింది సక్సెస్ఫుల్లీ. దీన్ని వాటర్లో వేసేయడం, ముంచేయడం, అది చెడిపోవడం కూడా జరిగింది. మీ అందరి ఇంకోటి అది మీ అందరి సమక్షంలో ఒకవేళ అది పని చేసిందంటే పని చేసింది, లేకపోతే కొత్తది తీస్తాను.
ఇది కాదు, ఇది కాదు, అది ఇంకోటి.
మీరేం కింద కామెంట్లో వాడు అతిపెత్త రా, వాడికి ఎందుకు మెసేజ్ మైక్ ఇచ్చావు, నీ మైక్ వద్దాకా బాగుకొట్టాడు ఇవన్నీ కామెంట్లు చేయొద్దు. నేను కొత్తది తీస్తాను. ఒకవేళ పని చేయకపోతే మీరు ఎవరు తిట్టొద్దు. నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎప్పుడు మైక్ ఇస్తాను, మీకు అక్కడ కనిపిస్తుంది, సరేనా?
ఓకే.
ఇప్పుడు సరేలే పని చేయాలని కోరుకుందాం, పోకూడదని కాదు.
స్కెచ్ చేసాం. పని చేయకపోయినా పర్లేదు, మీరందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 20,000 మంది ఒక మంచి బైక్ తీసేస్తా, మీ ఓనికి ఇచ్చేస్తా.
20,000 మంది చేసుకుంటే తీస్తావా? చేసుకోకపోతే
తీసుకోపోయినా చేపిస్తాలే.
20,000 వచ్చేస్తారు ఇంకో వారం కల్లా.
సబ్స్క్రైబ్ అట్ట కాదు, కొత్తగా ఇవాళ సబ్స్క్రైబర్లు మొత్తం 20,000 మంది వచ్చారంటే ఒక మైక్ తీస్తా.
ఫ్రెండ్స్ మీలో ఎంతమంది ఇక్కడికి వచ్చారో కామెంట్ చేయండి. ఇది ఎవరికైనా తెలుసా లేకపోతే కొత్తగా ఇది చూస్తున్నారా? నాకు తెలిసి చాలా మంది తెలుసు ఉంటుంది. నేనైతే కొత్తగా తెలుసు, కానీ
తెలుసు, కానీ మొదటిసారి రావడం ఇక్కడ మీ ఇద్దరం అయితే.
ఇక్కడికి రావడం మాత్రం ఫస్ట్ టైము. ఏం బ్రో మీరు రెండోసారా మూడోసారా కదా మీ అందరా? మీరు నెల్లూరే
ఫోర్త్ టైం
చాలా సార్లు వచ్చాం మేము.
కాబట్టి సరదాగా అట్టయినా వచ్చేస్తారు.
నేను ఫోర్త్ టైం రావడం.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియోకి అయితే జనాలు చిన్నగా రాలేదు ఈ రోజు అయితే, బాగా మాకు కూడా కొత్తగా అనిపించింది ఇక్కడ రావటం.
ఈ వీడియో స్వామి రొట్లు పండుగ జనావా.
అదేలే రొట్టెల పండుగ మనం వీడియో తీసాం కదా, కొన్ని కొన్ని తప్పులు వస్తుంటాయి, మీరేమనుకోకూడదు.
ఇక్కడ లక్షల్లో వస్తారు జనాలు.
లక్షల్లో ఉన్నారు ప్రస్తుతానికి అయితే. నాకు కూడా కొత్తగా ఉంది బ్రో ఫీలింగ్ అయితే, ఒకరంత బాగుంది. ఇది ఇలాంటిది నేను ఎప్పుడు చూడాల, ఫస్ట్ టైం కాబట్టి ఒకరంత కొత్తగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఏంటి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
DTS
కలుద్దాం, మళ్ళీ మళ్ళీ కలుద్దాం.
Siddhu channel కూడా ఒకసారి విజిట్ చేయండి. ఈయనే బాయ్.
మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, మన మంచి దోస్త్ మన ఛానల్కి.
కానీ వీడియోలు పెట్టడు, ఎప్పుడు పెట్టడు వీడియోలు.
వాళ్ళు అరుస్తూనే ఉంటారు, మనం వెళ్ళిపోతాం.
దండగా దండగా.
బాయ్.